Hi guys, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అయ్యప్ప స్వాములకి అల్పాహారం పెడుతుంది ఈవినింగ్ టైంలో. అలాగని చెప్పేసి మేమైతే జర్నీ స్టార్ట్ చేశాము. మాకైతే ఇన్వైట్ చేసింది అక్కయ్య. మా స్వామి మాల వేసుకున్నారు కదా, అలాగని చెప్పేసి మాకైతే ఇన్వైట్ చేసింది. మేము ఫ్యామిలీతో కలిసి అయితే జర్నీ స్టార్ట్ చేశాము. అక్క వాళ్ళ ఇంటికి అయితే రీచ్ అయిపోయామండి మేము. అక్క వాళ్ళ పూజ గది చూడండి ఎంత నీట్గా ఉందో. చాలా ఫొటోస్ అయితే చాలా బాగున్నాయి అక్క వాళ్ళ ఇంట్లో. ఇవన్నీ క్లీన్ ఎలా చేసి ఎలా పెడుతుందో ఏమో, ఎంత ఓపికనో అక్కకి. అన్ని ఫొటోస్ క్లీన్ చేసి బొట్లు అయితే పెట్టి దీపం అనేది పెట్టాలి. ఎంత ఓపిక ఉంటే ఇవన్నీ క్లీన్ చేసి పెట్టాలండి. అక్క వాళ్ళ పూజ గది చూస్తేనే అర్థమవుతుంది అక్కకి ఎంత ఓపిక ఉంటుందని చెప్పేసి. అయ్యప్ప స్వాములకి అల్పాహారం పెడుతున్నారు కదా అని చిన్నగా పూజ అనేది చేసుకుంటున్నారు అక్క వాళ్ళ ఇంట్లో. ఇలా ఫోటో అయితే ఉంది అక్క వాళ్ళ ఇంట్లో. ఇలా ఫోటోకి అలంకరణ అనేది చేస్తున్నారు స్వాములు. ఒక థర్టీ మెంబర్స్ అలా స్వాములు అయితే వచ్చారండి. ఇక పూజ అనేది చేస్తున్నారు. పూజ ఎలా ఏ విధంగా చేసుకుంటున్నారు, అలాగే అల్పాహారం ఎలా పెడుతున్నారు ఏంటనేది మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోదాం.
అత్తనే శక్తియే స్వామియే అయ్యప్పో. పుణ్యం కాతు శబరిమల, పుణ్యం కాతు శబరిమలకు, కష్టం కాతు శబరిమలకు, ముళ్ళుం కాలికి మెత్తై ఇంజి విడయ్య కట్టు విడయ్య. అభిషేకం, అభిషేకం, కుంకుమాభిషేకం, అన్నాభిషేకం, పాలాభిషేకం, పాలాభిషేకం, పూలు పండ్లు అటుకులు బెల్లం అన్ని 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 స్వామియే.
స్వామికే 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 శరణమయ్యప్ప.
బోలో విఘ్నేశ్వర మహారాజ్ కి.
జై
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. బోలో విఘ్నేశ్వర మహారాజ్ కి, బోలో గజానన మహారాజ్ కి.
జై జై.
వందనము వందనము గణనాయక. పాట నా ఆట నా పాట ఓ గణపతి, నా ఆట నా పాట ఓ గణపతి. మనమే మువ్వల సవ్వడిలో గణనాథుని నామమే. వేల్మురుగా అయ్యనుకో అప్పనుకో వేలనుకో కుమరనుకో స్కందనుకో అన్న కావడి వెంకన్న కావడి. బోలో ఈ బాల సుబ్రహ్మణ్యం ఈ బాల వేల్వేల్ మురుగనుకో బోలో జగదంబ మాతా की. అంబే భవానీ శారదే జగదంబే భవానీ శారదే
అంబే భవానీ శారదే జగదంబే భవానీ శారదే
జగదంబే భవానీ.
హలో
లే శివయ్యా లే లే
లే లే శివయ్యా లేచిరారా శివయ్యా
లే
శివయ్యా.
అమరునాథులున్నవంటే అక్కడికెళ్ళినా
అమరునాథులున్నవంటే అక్కడికి వెళ్ళినా సోమనాథు సోమనాథులున్నవంటే ఇక్కడికి
ఓ శివయ్యా
ఎంతకాలం తిరగాలి ఓ శివయ్యా,
కొంతైనా చూపి రా శివయ్యా.
వెంకటరమణ
రమణీయ రూప వెంకట విన్నారా మీరు కన్నారా,
శ్రీ వెంకటరమణుని చూశారా?
శ్రీ వెంకటరమణుని చూశారా,
అనాథనాథ వెంకటరమణ
అనాథనాథ వెంకటరమణ
అనాథరా
విన్నారా మీరు కన్నారా,
శ్రీ వెంకటరమణుని చూశారా?
శ్రీ వెంకటరమణుని చూశారా,
భాగవత ప్రియ వెంకటరమణ
భాగవత ప్రియ వెంకటరమణ
వేద ఘోష ప్రియ వెంకటరమణ
వేద ఘోష ప్రియ వెంకటరమణ
అఖిల చరాచర వెంకటరమణ
అఖిల చరాచర వెంకటరమణ
అన్నదాన ప్రభువే వెంకటరమణ.
అన్నదాన ప్రభువే వెంకటరమణ.
బోలో విన్నారా మీరు కన్నారా?
బోలో విన్నారా మీరు కన్నారా,
శ్రీ వెంకటరమణుని చూశారా?
శ్రీ వెంకటరమణుని చూశారా,
హే కస్తూరి తిలక వెంకటరమణ
కస్తూరి తిలక వెంకటరమణ
రమణీయ రూప వెంకటరమణ.
రమణీయ రూప వెంకటరమణ
బోలో విన్నారా మీరు కన్నారా?
విన్నారా మీరు కన్నారా,
శ్రీ వెంకటరమణుని చూశారా?
శ్రీ వెంకటరమణుని చూశారా.
అడుగడుగు దండ
స్వామియే శరణమయ్యప్ప.
స్వామి ఓ స్వామి నా బాధ విందువా?
స్వామి ఓ స్వామి నా బాధ విందువా,
ఈ పేదవాడి బాధ విని నవ్వుకుందువా?
ఈ పేదవా
నాకు బంధం ఉన్నదయ్యా అయ్యప్ప.
బంధము ఉన్నదయా నీకు నాకు బంధము
బంధం ఉన్నదయో నీకు నాకు బంధం ఉన్నదయో అయ్యప్ప. పొలమో పెద్ద పాదం చేశానయ్యా. అరే రే బంధం ఉన్నదయ్యా నీకు నాకు బంధం ఉన్నదయ్యా. అరే రే బంధం ఉన్నదయా నీకు నాకు బంధం ఉన్నదయా అయ్యప్ప. స్వామి నమ పార్వతీ పతే హర హర మహాదేవ శంభో శంకర భగవానికి స్వామి హరిహర సుతనానందాయ శంకరాయ
శంకరాయ మంగళం శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం గురువరాయ మంగళం దత్తాత్రేయ మంగళం రాజరామ మంగళం రామకృష్ణ మంగళం అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం శబరీశ మంగళం శాస్త్రాయ మంగళం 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 నిత్య జయ మంగళం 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 నిత్య శుభ మంగళం. ఇల్లాలి వీరులకు వీరమణి కంఠులకు జయమంగళం నిత్య శుభమంగళం. మామలై వాసులకు మాకుల దైవానికి జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
స్వామి స్వరూపణ జనకం కర్పూర హారతి నీరాజనం సమర్పయామి.
ఓం శ్రీ జ్యోతి స్వరూపనే అన్నదాన ప్రభుయే
మీరు మీరు అప్సైడ్ రండి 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 సార్ తీసుకోండి.
హరిహర సుతనే అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
ఓం లోకవీర మహాపూజ్యం సర్వరక్షాకరం తెలియగా మేము చేసిన సకల తప్పు ఒప్పులను క్షమించి కాపాడవలెను. సత్యమగు అష్టాదశ సోపానంపై చిన్ముద్రధారిగా ముంబై నుండి కాశీ, రామేశ్వరం, పాండ్య, కేరళ దేశములను ఏకఛత్రాధిపత్యమున పరిపాలించడి. ఓం హరిహరపుత్రుడు ఆనందపుత్రుడు అయ్యప్ప స్వామి, అయ్యప్ప స్వామి, అయ్యప్ప స్వామి పాదారవిందములే సర్వదా మాకు శరణం శరణం శరణం. ఆపద్బాంధవుడే
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప,
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప,
జ్యోతి స్వరూపనే.
శరణమయ్యప్ప.
వాటర్ వాటర్ ఆగమా చేయకూడదు.
పార్వతి అన్న ప్రభే, శ్రీహాసన స్వామి అన్నదాన ప్రభే, Uma Prabhakar స్వామి అన్నదాన ప్రభే శరణ.
One time it's now first Swami
వారి కుటుంబ సభ్యులందరూ అన్నదాన ప్రభే. సంతోష్ కుమార్ స్వామి వారి కుటుంబ సభ్యులందరూ అన్నదాన ప్రభే. ఆజ్ఞ చెప్పండి స్వామి అందరికీ.
డాడీ ఫోన్ అన్నం.
మరి అందుకే నా ఫోన్ తీసుకున్నా.
మమ్మీ, వాళ్ళు తిన్నాక నాకు ఇడ్లీ.
పెడతా పెడతా.
అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. సంతోష అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. వారి కుటుంబ సభ్యుల అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప.
కత్తి స్వామి పాదం శరణము అయ్యప్ప. కన్యస్వామి పాదం శరణము అయ్యప్ప. కన్యస్వామి పాదము శరణము అయ్యప్ప. కన్యస్వామి పాదము పాదము స్వామి అయ్యప్ప. స్వామి శరణము శరణము శరణము.
ఇలా ఈ విధంగా అయ్యప్ప స్వామి పూజ అలాగే భజన అనేది చాలా బాగా చేశారండి అయ్యప్ప స్వాములు. అయ్యప్ప స్వాములు అందరు కలిసి అల్పాహారం అనేది ఇలా ఈ విధంగా అయితే స్వీకరించారు. ఇలా అల్పాహారం చేసేసి ఇలా మేమైతే ఆశీర్వాదం అనేది తీసుకుంటున్నాము అయ్యప్ప స్వామి దగ్గర. ఇలా ఈ విధంగా చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే అయ్యప్ప స్వాములకి ఇలా భిక్ష అయినా అల్పాహారం పెడితే ఎంతో పుణ్యం అనేది మనకి లభిస్తుంది.
ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye guys. ఓం శ్రీ స్వామి ఏ శరణమయ్యప్ప.